Hi friends, Narendra Modi ఇచ్చిన ధమ్కీ దెబ్బ ఏ స్థాయిలో పడిందో తెలుసుకోవాలి అంటే లేటెస్ట్గా జరిగిన సంఘటన చూస్తే అర్థమైపోతుంది. అన్నం మొత్తం ఉడికిందో లేదో తెలుసుకోవాలంటే మొత్తం అన్నం చూడక్కర్లేదు, ఒక్క మెతుకు పట్టుకుంటే అర్థమవుతుంది సమస్య యొక్క తీవ్రత ఏమిటో, ఏ డైరెక్షన్లో వెళుతుందో. U టర్న్ అంటే ఏమిటి? ముందేమో మేమే చేశాం మేమే చేశాం అని చెప్పి గర్వంగా ప్రకటించుకున్నారు. 4 రోజుల తర్వాత, 4.5 రోజులు ఇన్ఫాక్ట్ చెప్పాలంటే, మేము చేయలేదు మేము చేయలేదు మాకు సంబంధం లేదు అని చెప్పి భయపడుకుంటూ ఉచ్చబోసుకుంటూ మేము చేయలేదు అని చెప్పి చెప్తూ ఉన్నారండి. అది కూడా 4.5 రోజుల తర్వాత. ఎందుకు చేయలేదు అంటున్నారు, ఎందుకు చేశారు, ఎందుకు 4.5 రోజుల తర్వాత విడుదల చేశారు? మొత్తం అండి ఈ వీడియోలో మనం డీటెయిల్డ్గా విశ్లేషించుకోబోతూ ఉన్నాం. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి, మర్చిపోకండి. ఇక విషయానికి వస్తే, ఏ తీవ్రవాద సంస్థ అయితే పహల్గాంలో 26 మంది భారతీయుల, 26 మంది హిందువుల అని చెప్పి అందాం, 26 మంది హిందువుల ప్రాణాలను బలి తీసుకున్నదో ఆ తీవ్రవాద సంస్థ పేరు టీఆర్ఎఫ్. అది ఎలా తెలిసింది? వాళ్లే ఫస్ట్ చాలా గర్వంగా ప్రకటించుకున్నారు. సంఘటన జరిగిన కొన్ని గంటల తర్వాత వాళ్లే వాళ్ళ వెబ్సైట్లో పెట్టి చాలా గర్వంగా ప్రకటించుకున్నారు. ఏమని? మేమే రా చేసింది, మేమే వచ్చి వాళ్ళందరినీ చంపేశాము అని చెప్పి చాలా గర్వంగా టీఆర్ఎఫ్ సంస్థ ప్రకటించుకున్నది. వెంటనే అసలు ఈ సంస్థ ఏమిటి, ఈ సంస్థను పెంచి పోషించింది ఎవరు, ఏంటి, దాని వెనకున్నది ఎవరు, కథాకమామీష్ ఏంటి, మొత్తం ఒక 1 to 2 అవర్స్లో అర్థమైపోయింది. సో ఈ టీఆర్ఎఫ్ అనే సంస్థ పాకిస్తాన్లో ఉన్న లష్కరే తోయిబా సంస్థకు అనుబంధ సంస్థగా పుట్టినటువంటిది అన్న విషయం అర్థమైంది. 2023లో భారత ప్రభుత్వం ఈ టీఆర్ఎఫ్ను ఉపా చట్టం కింద ఉగ్రవాద సంస్థగా ప్రకటించింది అన్న విషయం మనం మాట్లాడుకున్నాం. చొరబాట్లను ప్రోత్సహించడం, కాశ్మీర్లో తీవ్రవాదులను చేర్చుకోవడం, పాకిస్తాన్ నుంచి ఆయుధాలు అలాగే మాదక ద్రవ్యాల స్మగ్లింగ్కు పాల్పడుతూ ఉండడం, ఇవన్నీ వరుసగా చేస్తూ వచ్చింది ఈ టీఆర్ఎఫ్ సంస్థ. అది కూడా ఎప్పుడు పుట్టింది? ఆర్టికల్ 370 రద్దు చేసిన తర్వాత పుట్టినటువంటి సంస్థ. సో వీళ్లకు వెన్నుదన్నుగా ఉన్నది ఎవరు? లష్కరే తోయిబా సంస్థ. అది ఎక్కడుంది? పాకిస్తాన్లో ఉంది. ఆ లష్కరే తోయిబా సంస్థకు పాకిస్తాన్లో సహాయ సహకారాలు అందించేది ఎవరు? పాకిస్తాన్ ప్రభుత్వం. సో ఇది చైన్ అనమాట. మరి 26 మంది ప్రాణాలు బలిగొన్న తర్వాత మేమే ఇది చేశాము అని చెప్పి వీళ్ళు క్లెయిమ్ చేసుకున్నారు కదా. ఆ తర్వాత నరేంద్ర మోదీ గారు తీసుకుంటున్నటువంటి చర్యలు, అంటే భారత ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు ఒక్కసారిగా తీవ్రవాదుల గుండెల్లో భయం పుట్టిస్తూ ఉన్నాయి, పాకిస్తాన్ గుండెల్లో భయం పుట్టిస్తూ ఉన్నాయి. ఏకంగా నరేంద్ర మోదీ గారు సింధు జలాల అగ్రిమెంటును కూడా తీసి పక్కన పారేస్తారు అన్నది పాకిస్తాన్ కనీసం కలలో కూడా ఊహించలేదు. ఎందుకంటే 1965 భారత్ పాకిస్తాన్ మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ సమయంలో కూడా సింధు జలాల అగ్రిమెంటును ఆనాటి ప్రధానమంత్రి క్యాన్సిల్ చేయలేదు. 1971లో భారతదేశానికి పాకిస్తాన్కు యుద్ధం జరిగింది, సరే బంగ్లాదేశ్ అవతరించింది, మీకు తెలిసే ఉంటుంది. ఆ సమయంలో కూడా సింధు జలాల అగ్రిమెంటును ఆనాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ క్యాన్సిల్ చేయలేదు. ఆ తర్వాత పాకిస్తాన్ నుంచి వరుసగా తీవ్రవాదులు, భారతదేశం లోపలికొచ్చి ఎన్నెన్నో కార్యకలాపాలు చేస్తూ వచ్చారు. ఆఖరకు 26/11 మన భారతదేశంలో ముంబైలో జరిగినటువంటి దాడి అతి భయంకరమైనటువంటి, అతి దారుణమైనటువంటి దాడి. అలాంటి సిచ్యువేషన్లో కూడా సింధు జలాల అగ్రిమెంట్ను క్యాన్సిల్ చేయలేదు. 2016 ఊరిలో తీవ్రవాదులు సైనిక శిబిరం మీద, సైనిక స్థావరం మీద దాడి చేసినప్పుడు కూడా సింధు జలాల అగ్రిమెంట్ రద్దు చేయలేదు. 2019 పుల్వామాలో దాడి చేసినప్పుడు కూడా సింధు జలాల అగ్రిమెంట్ రద్దు చేయలేదు. అలాంటిది టూరిస్టులు కాదండి, అక్కడ హిందువులను ముట్టుకున్నారు. ప్యాంట్లు విప్పి మరీ ఇతను హిందువా కాదా అని చెప్పి చెక్ చేశారు. ఇది ఫుల్ మిర్చియా కట్ మిర్చియా మాస్ భాషలో చెప్పాలంటే అని చెక్ చేశారు. కట్ మిర్చి అయితే వదిలేస్తారు, ఫుల్ మిర్చి అయితే లేవేస్తారు అనమాట. వాడికి కట్ మిర్చి కావాలి, కట్ మిర్చి ఉన్నవాడైతేనే వాడి దృష్టిలో వాడి మతానికి చెందినవాడు, ఇదనమాట. ఎందుకు ప్యాంటు విప్పి చూడడము? ఒకవేళ వాళ్ళు అంటే ఫస్ట్ అడుగుతారు నీ మతం ఏంటి అని. అమ్మో వీళ్ళేదో ఈ ఫలానా మతానికి చెందినటువంటి ముస్లిం మతానికి చెందిన తీవ్రవాదులు కాబట్టి నేను కూడా ఒక ముస్లిం పేరు చెప్తే నన్ను వదిలేస్తారేమో అనుకొని ఏ నూర్ బాషానో ఏ మొహమ్మద్ సలీమో ఏదో పేరు చెప్పారనుకోండి, వాడు నమ్మడు. సో ఏం చేస్తాడు, వెంటనే హిందువులు ప్యాంటు విప్పి చూస్తాడు మగవాళ్ళది. కట్మిర్చి కనిపించింది అనుకోండి, అప్పుడు వాడు ఓహో ముస్లిం పేరు కరెక్ట్గానే చెప్పాడు, బహుశా ముస్లిం అయ్యి ఉండొచ్చు అన్నటువంటి ఛాన్స్తో వదిలేసే అవకాశం ఉంది. కానీ పరిస్థితి అక్కడ అలా లేదు. ఓకే, సో అక్కడ చంపుకుంటూ వెళ్ళిపోయారు. పైగా భారతదేశంలో నలుమూలల నుంచి వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు అక్కడ మరణించారు. కర్ణాటకకు చెందినవారు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, మహారాష్ట్ర, గుజరాత్, ఇట్లా రకరకాల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు అక్కడ మరణించారు. సో భారతదేశం మొత్తం ఒక సిగ్నల్ వెళ్ళినట్టు అయ్యింది ఆ తీవ్రవాదుల వైపు నుంచి. అంత కొంత రిటార్ట్ ఇవ్వాలని చెప్పి నరేంద్ర మోదీ గారు ఫస్ట్ సింధు జలాల అగ్రిమెంట్ని రద్దు చేసి పారేశారు. ఒక్కసారిగా పాకిస్తాన్ గుండెల్లో గుబులు మొదలయ్యింది. నెక్స్ట్ పాకిస్తాన్ వెళ్ళి అంతర్జాతీయంగా ఏడుస్తుంది, వరల్డ్ బ్యాంక్ దగ్గరికి వెళుతుంది, ఐక్యరాజ్య సమితి దగ్గరికి వెళుతుంది. బట్ భారతదేశము కేర్ చెయ్యను, నువ్వు ఎవరి దగ్గరికన్నా వెళ్ళి ఏడువు, మేము మాట్లాడతాము, వియన్నాలో ఒక అగ్రిమెంట్ జరిగింది, వియన్నా అగ్రిమెంట్ పట్టుకొస్తాం మేము. ఒక దేశం యొక్క సావరెనిటీకి రెస్పెక్ట్ ఇవ్వకుండా తీవ్రవాదులను పంపించి ఇలాంటి కార్యకలాపాలకు పాల్పడుతున్నప్పుడు అటువంటి దేశంతో ఏ రకమైనటువంటి అంతకుముందు జరిగిన ట్రీటీలు, ప్యాక్ట్ అంటాం లేదు ఒడంబడిక అంటాం, అలాంటి వాటిని ఏవి కూడా రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి వియన్నా అంతర్జాతీయ సమావేశంలో జరిగినటువంటి ఒక అగ్రిమెంట్ ఉందన్నమాట. దాన్ని తీసుకొని వస్తుంది ఇప్పుడు భారతదేశం, తీసుకొని వచ్చి వాదిస్తుంది అనమాట అంతర్జాతీయ కోర్టులో కూడా. సో సింధు జలాలను ఆపేసేసరికి పాకిస్తాన్ లోపల ఒక పెద్ద కలకలం అనేది ప్రారంభం అయిపోయింది. చాలా పెద్ద కలకలం, అంటే ఒక్క తూటా కూడా పేల్చకుండా సాధించినటువంటి విజయం అన్నమాట, భయం అన్నమాట వాళ్ళలో క్రియేట్ అయ్యింది. సో ఈ దెబ్బకు ఆ తీవ్రవాద సంస్థ మీద ఒత్తిడి పెరిగింది. అందుకని చెప్పి ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలుసా, U టర్న్ అని చెప్పి నేను ఫస్ట్ చెప్పానే అదనమాట. ఆ TRF, the resistance front అనేవాళ్ళు ఒక ప్రకటన విడుదల చేశారు, ప్లేట్ ఫిరాయించారు. ఏమన్నా తెలుసా, అబ్బే పహల్గాం దాడిలో మా పాత్ర అసలు ఏమీ లేదు, అసలు మాకు సంబంధం లేదు, దాన్ని మాకు ఆపాదించడము తప్పు, అది చాలా తొందరపాటు చర్య అవుతుంది, మాకు దాన్ని ఆపాదించడము, అసలు ఫస్ట్ వచ్చిన ప్రకటన మీద కూడా మేము ఇంటర్నల్గా ఒక డిస్కషన్ పెట్టుకున్నాము. మా డిజిటల్ వేదికల మీద సైబర్ దాడి జరిగింది, అందువల్ల ఈ ప్రకటన వచ్చిందని చెప్పి మేము గుర్తించాము. మా అనుమతి లేకుండా విడుదలైనటువంటి ప్రకటన ఇది, అసలు మేము చేయలేదు దాడి. మా వెబ్సైట్ల మీద సైబర్ దాడి చేసి మేమే ఆ పహల్గాం దాడి చేసి 26 మందిని చంపినట్టుగా ఒక పోస్టు మా వెబ్సైట్లోనే ఎవరో హ్యాక్ చేసి పెట్టారు. అబ్బే మాకు సంబంధం లేదు, దీని మీద మేము పూర్తి స్థాయి విచారణ ప్రారంభించాము. అయితే ప్రాథమిక ఆధారాలు మాత్రం భారతీయ సైబర్ ఇంటెలిజెన్స్ వర్గాల వైపు చూపిస్తున్నాయి అని చెప్పి ఒక ప్రకటన విడుదల చేసింది. వాళ్ళ వాదన బలపరచుకోవడం కోసం ఒక ఆడియో క్లిప్ను కూడా ఈ టీఆర్ఎఫ్ విడుదల చేసింది. అంటే ఏం క్లెయిమ్ చేస్తోందో తెలుసా ఆ ఉగ్రవాద సంస్థ? భారత సైబర్ ఇంటెలిజెన్స్ వర్గాలే వాళ్ళ వెబ్సైట్ను హ్యాక్ చేసి, అంటే దాడి జరిగిన తర్వాత ఎవరు చేశారో వాళ్ళకి తెలియక భారత ఇంటెలిజెన్స్ వర్గాలకు ఇమ్మీడియట్గా మేము దొరికాం కాబట్టి మా వెబ్సైట్ హ్యాక్ చేసి మా వెబ్సైట్ మీద పెట్టారు, మేమే చంపాము చూశారా అన్నట్టుగా పెట్టారు అని ఆడియో క్లిప్ విడుదల చేసింది. ఏమంటే ఒకసారి ఆలోచించండి, ఏ సంస్థ మీదైనా సరే ఇంత పెద్ద నేరం, ఇంత భయంకరమైన నేరం పడినప్పుడు ఎవరైనా సరే ఇమ్మీడియట్గా రియాక్ట్ అవుతారు, ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతారు, అవునా కదా? 4 రోజుల తర్వాత, 3 రోజుల తర్వాత, 4 రోజుల తర్వాత రియాక్ట్ అవ్వరు కదా. ఆలోచించండి మీరే. ఇక్కడే మనకు అర్థమవుతోంది ఈ టీఆర్ఎఫ్ సంస్థ అనేది U turn తీసుకుంది అన్నటువంటి విషయం మనకు స్పష్టంగా అర్థమవుతోంది, అవునా కదా? ఇప్పుడు ఫస్ట్ వాళ్ళ వెబ్సైట్ ద్వారా వచ్చింది, ఆ 26 మంది హిందువులను చంపింది మేమే అని చెప్పి టీఆర్ఎఫ్ ఫస్ట్ చాలా గర్వంగా ప్రకటించుకుంది వాళ్ళ వెబ్సైట్ లోపల. ఈ విషయం మొత్తం ప్రపంచవ్యాప్తంగా తెలిసిపోయింది. సో ఒకవేళ ఆ టీఆర్ఎఫ్ సంస్థ కనుక చేయకపోయి ఉంటే వాళ్ళు ఏం చేయాలి? ఇమ్మీడియట్గా ఒక ఆడియో క్లిప్ బయటికి విడుదల చేయాలి, అక్కడ ఉన్నటువంటి అధికారులకు తెలియజేయాలి, పోస్టర్స్ వేయొచ్చు, ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ఈ రోజుల్లో టెక్నికల్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి చాలా చాలా మార్గాలు, చాలా చాలా దారులు ఉన్నాయి. మేం చేయలేదురా బాబు, మేం చేయలేదు, మా వెబ్సైట్ హ్యాక్ చేశారు, మేము అసలు చేయలేదు, మాకు సంబంధం లేదు అని చెప్పి ఇమ్మీడియట్గా 1 to 2 hours, లేదు 4 hours, పోనీ 8 hours లోపల, పోనీ 24 hours లోపల, 1 day లోపల ఒక ఆడియో క్లిప్ విడుదల చేసి బయటికి ఇవ్వాలి కదా. మరి నిజంగా నువ్వు గనక చేయకపోయి ఉంటే, నీ వెబ్సైట్ హ్యాక్ అయ్యి ఉంటే. కానీ ఆడేం చేశాడు, 4 రోజుల తర్వాత మెల్లిగా రెస్పాండ్ అవుతున్నాడు. ఈ 4 రోజులలో ఏం జరిగిందండి ఆలోచించండి. ఇమ్మీడియట్గా నరేంద్ర మోదీ గారు సౌదీ అరేబియా అక్కడ సమావేశాలలో ఉంటే ఇమ్మీడియట్గా క్యాన్సిల్ చేసుకొని నరేంద్ర మోదీ గారు సౌదీ అరేబియా నుంచి వెనక్కి తిరిగి భారతదేశానికి వచ్చి ఢిల్లీ ఎయిర్పోర్ట్లో దిగగానే అక్కడి నుంచే action plan ప్రారంభించారు. ఎయిర్పోర్ట్లోనే డిస్కషన్ పెట్టారు నరేంద్ర మోదీ గారు, వార్ రూమ్ మీటింగ్ నిర్వహించారు. అక్కడి నుంచి నెక్స్ట్ కీలకమైనటువంటి వాళ్ళందరినీ పిలిచి నెక్స్ట్ డే CCS సమావేశాన్ని నిర్వహించి సింధు జలాల ఒడంబడిక రద్దు చేసి పారేస్తున్నామని చెప్పారు. పాకిస్తాన్ వాళ్ళ వీసాలు మొత్తం క్యాన్సిల్ చేసి ఒక్కొక్కరిని మెడబట్టి బయటికి గెంటేయడం మొదలెట్టారు, దుబ్బేండ్రా ఇక్కడి నుంచి భారతదేశం నుంచి అని చెప్పి. ఇప్పుడు ఒక్కొక్కడికి గుండెల్లో గుబులు స్టార్ట్ అయింది పాకిస్తానీలకు. ఎందుకో తెలుసా, అక్కడ వైద్య సదుపాయాలు కూడా సరిగ్గా ఉండవు. మన భారతదేశానికి కూడా చాలా మంది వైద్యం చేయించుకోవడానికి వస్తారు పాకిస్తానీస్. హైదరాబాద్లో అయితే చాలా మంది మీకు కనిపిస్తారు, పెద్ద పెద్ద హాస్పిటల్స్, బంజారా హిల్స్లో సెలబ్రిటీలు వెళ్ళే హాస్పిటల్స్, హైటెక్ సిటీలో ఉండే హాస్పిటల్స్, చాలా హాస్పిటల్స్లో పాకిస్తానీలు చాలా సందర్భాల్లో కనిపించేవాళ్ళు. బెంగళూరులో కానీ ఇక్కడికి వచ్చి వాళ్ళు వాళ్ళ వైద్య సదుపాయాలు అవన్నీ కూడా ఏమన్నా ఉంటే ఇక్కడ చేసుకుంటారు, ఆపరేషన్స్ చేయించుకుంటారు, ఇవన్నీ చేస్తారు. ఇప్పుడు వాళ్ళని కూడా వెనక్కి పంపిస్తోంది భారత ప్రభుత్వం. పోండి, ఎక్కడైనా ప్రపంచంలో ఇంకెక్కడికైనా వెళ్ళి మీ వైద్యం ఏం చేయించుకుంటారో చేయించుకు సావండి, మా దగ్గర అవసరం లేదని. కాకపోతే మిగతా టూరిస్టులకు రకరకాల వీసాలు, యాక్టింగ్ చేయడానికి వచ్చిన వాళ్లకు, స్టడీ కోసం రకరకాల వీసాల మీద వస్తారు కదా, వాళ్ళందరికీ 27th time ఇచ్చింది dead line, 27th April dead line. అదే మెడికల్ వీసా మీద వచ్చినటువంటి వాళ్ళకి 29th dead line ఇచ్చింది భారత ప్రభుత్వం. ఇంకెవరు ఉండడు ఇక్కడ, మేము అంత ఈజీగా వీసాలు ఇవ్వం. సార్క్ సమావేశాలలో ఇంకా అదనంగా వీసాలు ఇవ్వాలి అని చెప్పి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కూడా రద్దు చేసేశారు, బార్డర్ క్లోజ్ చేసేశారు. ఇవన్నీ కూడా ఇంపాక్టే. ఇక దీంతో పాటు నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి మెసేజ్ చాలా క్లియర్గా ఉంది, భయోత్పాతాన్ని పుట్టించే విధంగా ఉంది. బీహార్ సమావేశంలో అక్కడ నరేంద్ర మోదీ గారు మాట్లాడింది. ఏమని చెప్పారు నరేంద్ర మోదీ గారు? మామూలుగా హిందీలో మాట్లాడతారు, హిందీలో మాట్లాడారు, ఇంగ్లీష్లో కూడా చెప్పారు. ఎప్పుడు చెప్పనటువంటిది, మేము ఒక్కొక్కడిని హంట్ డౌన్, వెతుకుతాము, వేటాడతాము. వాణ్ణి మాత్రమే కాదు, ఎవడొచ్చాడో 6 మంది 7 మంది దోమల్ని మాత్రమే చంపము, వాడి వెనక్కి ఎవడున్నాడు, వాడికి బ్యాకింగ్ ఇచ్చేది ఎవడు, మొత్తం వాళ్ళందరినీ లేపేస్తాం, వెతికి వెతికి వెంటాడి వెంటాడి వాడు ఎక్కడున్నా సరే ప్రపంచంలో లేపేస్తాం. ఇది నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి వార్నింగ్. అయితే అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ ఇప్పటికీ నరేంద్ర మోదీ గారు ఉన్నప్పటికీ డిఫరెన్స్ ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనం గమనించవచ్చు, 26/11కి సంబంధించి ముంబైలో మనం గమనించవచ్చు, ముంబై లోపలికి, నగరం లోపలికి వచ్చి ఆ కసబ్ గాడు అండ్ గ్యాంగ్ వాళ్ళందరూ యథేచ్ఛగా రోడ్ల మీద కాల్చుకుంటూ వెళుతూ ఉన్నా, తాజ్ హోటల్లో దూరి కాలుస్తూ ఉన్నా, ఆ నారిమన్ హౌస్ దగ్గర అక్కడ దూరి కాలుస్తూ ఉన్నా, మొత్తం ముంబైలో అంతా భయోత్పాతాన్ని సృష్టించినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వము సరైనటువంటి చర్య పాకిస్తాన్ మీద తీసుకోలేదు, సరైనటువంటి భయాన్ని పంపించలేదు. నిజంగా సరైన భయాన్ని కనుక పంపించుంటే అండి, అసలు హైదరాబాద్లో సంఘటన జరగగానే, గోకుల్ చాట్, లుంబిని పార్క్ సంఘటన జరగగానే భయంకరమైనటువంటి మెసేజ్ కనుక పాకిస్తాన్కి ఆనాడు వెళ్ళి ఉంటే, ఆ తర్వాత వాళ్ళు అహ్మదాబాద్లో, వారణాసిలో, బెంగళూరులో, తర్వాత ముంబైలో దాడులు చేసేటటువంటి ధైర్యం చేసుండేవాళ్ళు కాదు. ఇప్పుడు ముంబైలో అంత పెద్దది అయిన తర్వాత అయినా సరే తీవ్రాతి తీవ్రమైన చర్యలు కనుక కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొని ఉంటే అప్పుడే భయపడి ఉండేవాళ్ళు. కానీ అప్పటికీ ఇప్పటికీ డిఫరెన్స్ ఏంటంటే, నరేంద్ర మోదీ ఉన్నారు ఇక్కడ. మోదీ గారు ఒకటి చెప్పారు అంటే ఉక్కు మనిషి నరేంద్ర మోదీ, ప్రపంచవ్యాప్తంగా పేరు. అనవసరంగా నరేంద్ర మోదీ గారు ఉన్నప్పుడు భారతదేశంతో పెట్టుకున్నాము అన్నటువంటి భయము ఆ టీఆర్ఎఫ్ వాళ్ళలో కలిగింది. అది కూడా ఎవరు కలిగించుంటారు? వాడికంటే కూడా వాడిని పంపించిన వాళ్ళు, ఆ పంపించిన వాళ్ళ పైన ఉన్నటువంటి వాళ్ళు, ఆ పాకిస్తాన్ వాళ్ళు ఎవడెవడైతే ఉన్నాడో డిసిషన్ మేకింగ్లో, అంటే ఈ పని చెయ్యాలని డిసిషన్ మేకింగ్లో ఇన్వాల్వ్ అయిన బ్యాచ్లు ఉంటాయి పాకిస్తాన్లో, అధికార వర్గంలో డిసిషన్ మేకింగ్లో ఇన్వాల్వ్ అవ్వని వాళ్ళు కూడా ఉంటారు. పాకిస్తాన్లో ఎట్లా అంటే అండి, ప్రభుత్వం యొక్క కనుసన్నలలో ఆర్మీ ఉండదు, ఆర్మీ యొక్క కనుసన్నలలో ప్రభుత్వం ఉంటుంది. సో ఇప్పుడు అక్కడ కూడా ఒక డిస్కషన్ అండ్ డిబేట్ అక్కడ నడుస్తుంది పాకిస్తాన్ లోపల. ఎవడు పంపించాడు, ఎందుకు పంపించాడు, ఎందుకు చేశాడు ఆయన అని చెప్పి ముందు ఆ సంస్థకు చెప్పండి, ఎవడు చేశాడు, మేము చేయలేదు, మేము చేయలేదు అని చెప్పి చెప్పేసేయండి, ముందైతే ఒకటి ప్రకటన విడుదల చేయండి అని చెప్పి చెప్పుంటారు. అందుకని చెప్పి 4-5 రోజుల తర్వాత ఇప్పుడు U turn తీసుకొని వాళ్ళు మేం చేయలేదు, మేము చేయలేదు, మేము విచారణ ప్రారంభించామట. ఎవడు? ఆ తీవ్రవాద సంస్థ విచారణ ప్రారంభించిందట. ఏంద్రా నీ విచారణ, బయటికి రావడానికే ఉచ్చబోసుకుంటారు వాళ్ళు.
ఇష్టం వచ్చినట్టు ఆయుధాలు లేనటువంటి వాళ్ళ మీద, అక్కడ టూరిజం కోసం వెళ్ళినటువంటి వాళ్ళ మీద, హిందువుల మీద అంత దారుణంగా ఐడి కార్డులు పరిశీలించి పేర్లు అడిగి కల్మా చెప్పమని చెప్పి ప్యాంట్లు ఇప్పి చెక్ చేసి చంపి అడవుల్లోకి పారిపోయారు. అర్థమైందని? మరి ఇప్పుడు వీళ్ళు, ఇప్పుడు టీఆర్ఎఫ్ అనేటువంటి సంస్థ ఇది ఏమైనా పెద్ద బోర్డు పెట్టిందా? ఏమైనా బోర్డు పెట్టి నడిపిస్తున్నారా? కాదు కదా. ఎక్కడెక్కడ లోపల అండర్ గ్రౌండ్ల లోపల బంకర్లలో అక్కడక్కడ అడవులలో కూర్చొని తలదాచుకొని రన్ అయ్యేటటువంటిదే కదా. వాడు విచారణ చేస్తాడు. విచారణ ఒక్కొక్కడినండి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం హంట్ డౌన్ చేయబోతోంది. ఇప్పటికే 3+2 మొత్తం kashmir లోపల అక్కడ 5 మంది తీవ్రవాదుల యొక్క ఇళ్లను భారత సైన్యం పేల్చివేసింది. వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఆ 5 మంది తీవ్రవాదులు అంటే ఇప్పుడు చేసినటువంటి వాళ్ళ కాదా పూర్తిగా అంటే ఇప్పుడు చేసినటువంటి వాళ్ళల్లో ఇద్దరు తీవ్రవాదులకు సంబంధించి, అలాగే సంబంధాలు ఉన్నాయి అని చెప్పినటువంటి మరొక తీవ్రవాది, ఇంకా లింక్స్ ఉన్నాయన్నటువంటి మరో ఇద్దరు, ఇట్లా 5 మంది ఇళ్లను భారత ప్రభుత్వము తునాతునకలు చేసింది. ఇప్పుడు ఇక్కడ ఇంకోటి ఏంటో తెలుసా, kashmir లోపల ఇప్పుడిప్పుడే టూరిజం పెరుగుతోంది. నాలుగు డబ్బులు చూస్తున్నారు వాళ్ళు అక్కడ. ఆటో వాళ్ళు, ఆ దాల్ సరస్సులో పడవలు నడుపుకునే బ్యాచ్లు, అక్కడ చాయ్ అమ్ముకునేవాడు, మిరపకాయ బజ్జీలు అమ్ముకునేవాడు, అక్కడ షాల్స్ అమ్ముకునేవాళ్ళు, పువ్వులు అమ్మేవాళ్ళు, హోటల్స్, ఇట్లా రకరకాల వాళ్ళు ఇప్పుడు కాస్త నాలుగు డబ్బులు చూస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు ఈ సంఘటన వల్ల ఏమైందో తెలుసా, చాలా మంది టూరిస్టులు మళ్ళీ వెనక్కి వచ్చేసారు. ఎవడి పొట్ట మీద కొట్టినట్టు అయింది ఈ తీవ్రవాదులు? కాశ్మీరీల పొట్ట మీద కొట్టినట్టు అయింది డైరెక్ట్గా. సో ఇప్పుడు కాశ్మీరీలు కూడా రివర్స్ అయ్యి చాలా మంది రివోల్ట్ అయినటువంటి పరిస్థితి తీవ్రవాదుల మీద. సో ఇదంతా అక్కడ తీవ్రవాదులు ఊహించలేదు. ఆర్టికల్ 370కి ముందు వేరే రకంగా ఉండేది. తీవ్రవాదులు ఏ పని చేసినా సరే అవునవును కరెక్ట్ కరెక్ట్ అని చప్పట్లు కొట్టేవాళ్ళు. వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉండేది కాశ్మీర్లో. ఇప్పుడు వాళ్ళ సంఖ్య చాలా తగ్గిపోయింది. అది కూడా ఇప్పుడు తీవ్రవాదులను షాకింగ్కు గురి చేస్తుంది. సో అందుకని చెప్పి ఇప్పుడు వాళ్ళు U turn తీసుకున్నటువంటి పరిస్థితి. సో ఇదండి మా విశ్లేషణ. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోలు, విషయాలు రాబోతున్నాయి. ధన్యవాదాలు.